జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. మన ఆలయానికి తిరుమల నుంచి శ్రీనివాసుడి యొక్క శేషమాల గోదామ్మ వారికి రాబోతుంది మరి కాసేపట్లో. ఉపన్యాసం ఇవాళ త్వరగా పూర్తి చేసుకుని వేద విద్వాంసుల యొక్క ఆశీర్వచనాన్ని పొందుతాము. ఉపన్యాసాన్ని ప్రారంభించే ముందు మా మిత్రుడు ఒకతను నాతో పాటు అధ్యయనం చేసిన అతను తిరుమల తిరుపతి దేవస్థానంలో తను గురువు గారుగా పనిచేస్తున్నారు అన్నమాట. ఎక్కడ? తిరుపతి యూనివర్సిటీలో. మొన్న ఈ ఉత్తర ద్వాదశం కూడా మనం గోపృష్టం అవన్నీ చూపించాం కదా, వారు ఒక వాయిస్ మెసేజ్ పెట్టారు, అది మీకు వినిపించిన తర్వాత ప్రారంభిద్దాం.
ఈ కైంకర్యము ఇలాంటి వాలి సుగ్రీవులు వచ్చి ఆశీర్వాదము తీసుకొని పోవడం అనేటువంటిది నాకు తెలిసి ఈ భూమండలములోనే ఎక్కడా జరగదేమో. చాలా అరుదైనటువంటి సన్నివేశం, గొప్పనైనటువంటి ఆరాధన, చాలా విశేషం, చాలా అరుదు. ఈ సేవ, గోపృష్ఠ దర్శనం ఇవన్నీ శ్రీరంగంలో కూడా జరుగుతూ ఉంటాయి. తిరుమల కానీ లేదంటే ఇంకొక ఇంకొక క్షేత్రాలలో జరగచ్చు. కానీ ఈ యొక్క సన్నివేశం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటిది. ఆహా రామ.
జై శ్రీరామ్. కాస్త కార్యక్రమం ఆలస్యమైనా కూడా ఇవన్నీ కూడా మరలా మరలా మనం సేవిస్తామో లేవో కదా, అటువంటి మహాపురుషులు ఇవాళ మన ఆలయానికి వేంచేశారు. అందరూ కూడా సావధానంగా కార్యక్రమంలో పాల్గొని ఇవాళ త్వరగా పూర్తి చేసి వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందుతాం. జై శ్రీరామ్. తిరుప్పావై ధనుర్మాస వ్రతంలో భాగంగా ఇవాళ 28వ రోజుకు చేరుకున్నాము. రేపటితోనే ఈ వ్రతం పూర్తయిపోతుంది. రేపే రెండు పాశురాల శక్తుంశురుగాలే వంగక్కడలి పాశురాల విజ్ఞాపన. ఎందుకంటే కళ్యాణం అయిన తర్వాత ఎవరు రారు కనుక రేపే రెండు పాశురాలు స్వామి దగ్గర విజ్ఞాపన ఫలశ్రుతి పాశురములు అంటారు అనమాట. నిన్నటి రోజే గోవిందనామ సంకీర్తనతో వారందరూ కూడా కీర్తించారు. ఏమేమి కోరారు వీరందరూ కూడా?
గాజులు.
ఆ తమిళ భాషలో ఏం చెప్పారు చెప్పండి. சூடகமே தோல்வளையே தோடே சிரிப்பூவே பாடகமே ఎండడయ పల్గలనం యావనివో ఆడయిరుప్పో అదంతున్నే పాల్సో. గాజులు, చెవి దిద్దులు, కర్ణాభరణాలు, కంఠాభరణాలు, కాళ్ళకు పట్టీలు, అది వస్త్రములన్నీ కూడా కోరారు. ఇవి వారు లౌకికమైన విషయములు కోరారు. కానీ లోపల దీని అంతరార్థం వేరే ఉందని చెప్పుకున్నాను అనమాట. ఏ విధంగా గురువు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేసే ముందు మనకి కంకణధారణ చేస్తారు, అదే చెవి గాజులు. తర్వాత ఈ భుజస్కంధాలకి శంఖచక్రాలు ధరింపజేస్తారు కదా, అదే ఈ భుజ ఆభరణాలు. తర్వాత చెవిలో అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేస్తారు కదా, అదే ఈ కర్ణ దిద్దులు అన్నమాట. తర్వాత సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజతి, ఇప్పుడు కూడా మనం స్వామి యొక్క పాదారవిందాలే ఆశ్రయించాలని చెప్పి ఈ కాల అందరి యొక్క అర్థం అన్నమాట. మరి వస్త్రం ఏమిటంటే మన నడవడికనే వస్త్రం. మన ఆత్మ ఎప్పుడు కూడా స్వామికే చేరాలని చెప్పి అటువంటి మంచి నడవడిక ఉండాలంటే మంచి వస్త్రములు ధరించాలని చెప్పి నిన్నటి రోజున మీరందరూ కూడా కోరగా కృష్ణ పరమాత్మ సరే మీరు ఇన్ని కోరి వచ్చారు, నన్నే కోరి వచ్చారు కనుక నన్నే పరైన వాద్యం కోరి వచ్చారు, కానీ ఏదో ఫలం మీరు ఆశిస్తున్నారు కానీ మీరు చెప్పట్లేదు. వాస్తవానికి కృష్ణుడికి తెలుసు మీరు ఎందుకు వచ్చారు, ఎందుకంటే ఆయనే చెప్పాడు నేను పరైన వాద్యం ఇస్తాను వ్రతం కోసం అని చెప్పి. కానీ వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ సౌందర్యాన్ని ఈయన ఆస్వాదించాలి, వారి నేత్ర సౌందర్యాన్ని, వాళ్ళ కళ్ళ సౌందర్యాన్ని, ముఖ సౌందర్యాన్ని, జగన సౌందర్యాన్ని కృష్ణ పరమాత్మ ఇంకా ఇంకా కాసేపు ఆస్వాదించాలంటే వీరితోని కాస్త సంభాషణ చేయాలని చెప్పి, సరే మీరు నా కోసమే వచ్చారంటున్నారు కనుక మీకు పరైన వాద్యం ఎందుకు కోరుతున్నారు కనుక మీకు ఇవన్నీ కూడా నిన్నటి రోజున చీరలు కోరారు, ఆభరణాలు కోరారు, వస్త్రాలు కోరారు, ఇవన్నీ కోరారు కదా, ఇవన్నీ లౌకికమైన విషయములు. కానీ మీరు కోరేటువంటిది సర్వ పదార్థమైనటువంటి శ్రీవైకుంఠ ప్రాప్తి కొరకు మీరు కోరుతున్నారు కదా. కానీ ఇవన్నీ మీరు కావాలంటే కోరాలంటే అటువంటి నా పాదారవిందాలను ఆశ్రయించాలంటే మీకు యోగ్యత ఏమిటి? మీకు ఏదైనా యోగ్యత ఉంటేనే ఇవన్నీ కూడా ఇస్తాను. ఏదైనా సాధనం చేయాలంటే యోగ్యత పొందాలంటే మీరు ఏదో చేసి ఉండాలి కదా. అంటే మీరు గోపికలందరూ కూడా అంటున్నారు మాకు ఎటువంటి యోగ్యత లేదు, మేము అజ్ఞానంలో ఉన్న వాళ్ళం, మేము కర్మని ఆచరించలేదు, జ్ఞానం ఆచరించలేదు, భక్తిని ఆచరించలేదు, నీవే ఉపాయం నీవే ఉపేయం అని విశ్వసించి వచ్చిన వాళ్ళం, నీ పాదారవిందములకే వచ్చిన వాళ్ళం అని చెప్పి ఆలయానికి వచ్చినప్పుడు స్వామి మేము మా సొంత ప్రయత్నం ఇక్కడికి రాలేదయ్యా, నీ అనుగ్రహం చేత ఇక్కడికి వచ్చాము. తర్వాత నీవే పరిపూర్ణ రక్షకుడివి, మాకు వేరొక గతి లేదని చెప్పి ఏ విధంగా విజ్ఞాపన చేయాలో ముందుగా వారి వారి అజ్ఞానాన్ని ముందు ప్రస్తావన చేస్తూ స్వామి ప్రార్థిస్తున్నారు అనమాట. ఎట్లాగే విభీషణుడు ముందుగా రామచంద్ర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు నేను విభీషణుడు అని చెప్పలేదు, రావణో నామ దుర్వృత్త రాక్షసో రాక్షసేశ్వర, ముందు పాపాత్ముడైనటువంటి రావణాసురుడు పేరు చెప్పి నేను ఆయన తమ్ముడని చెప్పాడు అనమాట. అట్లా చెప్తేనే స్వామి అనుగ్రహించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని చెప్పి వారి గోపికలందరూ కూడా ఇవాళ భాషలో కరైవైగల్ పించండ్రు కానం శేరందున్బో అరివండ్రు ఇల్లాద ఆయుకులత్తు. మీకేంటి యోగ్యత అంటే మీరు అంటున్నారు, మేమందరూ కూడా ఏం చేస్తాం, పశువుల వెంట పోయి పశువుల వెంట వెళ్ళి అడవిలో భోజనం చేస్తాము అని అంటున్నారు అనమాట. అంటే మీ అజ్ఞానం ఎంత గొప్పదో ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. మాకు ఎటువంటి జ్ఞానం లేదండి, మేము కర్మను ఆచరించలేదు, భక్తిని ఆచరించలేదు, జ్ఞానం ఆచరించలేదు. మా గురువులు ఎవరు తెలుసా? ఆ గోవులే మా గురువులు. మా గురువులు ముందర వెళ్తుంటాయి, మేము వాటి వెనకాల వెళ్తుంటాం అనమాట.
ఆ గురువులు ఎట్లా తీసుకెళ్తే అట్లా వెళ్తాయి, ఆ గురువులు ఎక్కడ ఆపితే అక్కడ ఆగుతాం, అవి ఏమి భుజిస్తే మేము కూడా అవే భుజిస్తామని చెప్పి మాకు ఎటువంటి నియమములు లేవు. మేము స్నానం చెయ్యము, మేము మడిగా శుచిగా ఉండము, మేము ఆహారం కూడా ఎంగిలి ఆహారాన్ని తీసుకుంటాం. ఇట్లా తినాలి అట్లా తినాలి అని మాకు నియమములు ఏమి లేవు. అది 2 రోజుల అన్నమైనా వాసన వచ్చే అన్నమైనా కూడా మాకు అటువంటి నియమములు ఏమి లేవు అని చెప్పి అజ్ఞానంలో ఉండేవాళ్ళం. మేము వెళ్ళేటువంటి అడవి ప్రాంతం అయోధ్యానగరం లాంటిది కాదు, మధురానగరం లాంటిది కాదు. అయోధ్యానగరంలో మధురానగరంలో అనేక మంది వశిష్ఠాది మహర్షులు ఉంటారు. కానీ మేము వెళ్ళేటువంటి అడవి ప్రాంతం దండకారణ్యం. అక్కడ అన్ని కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి. మాకు ఎటువంటి జ్ఞానం లేదు. అజ్ఞానంలో అక్కడికి వెళ్ళి పశువుల్నే గురువులుగా భావించి వారి వాక్కులే వేదములుగా భావించి ముందుకు వెళ్తామంటే నిన్నటి రోజున మనం శ్రీవైకుంఠానికి వెళ్ళిన తర్వాత మన పరమపదోత్సవంలో చెప్పుకున్నాం. ఆ ద్వారానికి వెళ్లే ముందు ఏం చేస్తారు? అక్కడ అందరూ కూడా ముందుగా మంగళహారతులు ఇస్తారు, అవునా కాదా? మంగళహారతులు ఇచ్చి స్వామి శేషవస్త్రాన్ని సమర్పిస్తారని చెప్పి నిన్నటి రోజున ఈ కర్ణాభరణాలు చెవియాభరణాలు అన్ని కూడా దాని అంతరార్థం అనమాట. అవన్నీ పొందాలంటే ముందు మనం ఏం చేయాలి? కర్మను ఆచరించాలి, జ్ఞానం ఆచరించాలి, భక్తిని ఆచరించాలి. అది ఎట్లా ఆచరించాలి? వేదములో ఏ విధంగా ప్రతిపాదింపబడిందో దాన్ని ధర్మపరంగా ఆచరించాలి అని చెప్పి మేము సాక్షాత్తు మా వేదములే గోవులు, ఆ గోవులు ఇచ్చేటువంటి పాలే మాకు కళ్యాణ గుణములు అని చెప్పి అజ్ఞానంతో ఉండేవాళ్ళం గోవుల వెనకాల వెళ్తాం. మేము వెళ్ళేటువంటి ఆ అడవి ప్రాంతం దండకారణ్యం. అక్కడ చాలా మంది వేటగాళ్ళు వేట చేస్తున్నారు, కానీ అక్కడ మహర్షులు ఉన్నారు, ఋషులు ఉన్నారని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. మాకు ఆహార నియమములు ఏమీ ఉండేవి స్వామి, వాళ్ళ చేతిలో వాళ్ళ నోట్లో మేము పెడతాం, మా నోట్లో వాళ్ళు ఎంగిలి పెడతారు. అట్లా తిని భుజించి మాకు కర్మ కేవలం కర్మనే ఆచరించాం, జ్ఞానం ఆచరించాం, భక్తి ఆచరించాం అంటే కృష్ణ పరమాత్మ అంటున్నాడు. అదేంటి కర్మ అంటే ఏదో పని చేయడమే కదా, అంటే ఆవుని అడవికి తీసుకెళ్ళడం ఒక పని చేయడమే కదా అంటే కాదు కాదు, అది మాకు పని కాదు, వారు ఎట్లా తీసుకెళ్తే అట్లా వెళ్తాం, మేము పరిపూర్ణ అజ్ఞానంతో నిండి ఉన్నామని చెప్పి కరవేగల్ పించండ్రు కాణం షేరందున్మో అరివండ్రు మిల్లాద వాయుకులత్తు. ఏమి జ్ఞానము లేనటువంటి గోపవంశంలో పుట్టామయ్యా, మాకు సాధారణంగా ఆహారం ఎట్లా ఉందో సత్వగుణము రజోగుణము తమోగుణం అని చెప్పుకున్నాం కదా. ఆలయంలో నైవేద్యం పెట్టిన ప్రసాదం సాత్వికమైనటువంటి ప్రసాదం, మన ఇంట్లో వ్రతం కానీ పూజలు కానీ చేసుకుంటే భగవన్ నివేదిత ప్రసాదం సాత్వికమైన ప్రసాదం. మేము అట్లా స్వామికి నివేదన పెట్టాము, మేము ఎట్లా పడితే అట్లా భుజిస్తాము, మాకు నియమములు ఏమి లేవు. ఆ ఆహారం వారం రోజులుగా 10 రోజులుగా నిన్న మడిగా శుచిగా ఉండారా, స్నానం చేసి ఉండారా, శుభ్రంగా ఉండారా, మడి వస్త్రాలు కట్టుకుని ఉండారా, అటువంటి నియమములు ఏమీ పాటించకుండా ముందు కర్మను ఆచరించలేదు, మాకు ఆహారం తినేటువంటి జ్ఞానము కూడా లేదని చెప్పి కర్మ లేదు, జ్ఞానం లేదు, కేవలం భక్తి కూడా లేదు, నీ అనుగ్రహమే కావాలని చెప్పి అరివండ్రు ఇల్లాద వాయుకులత్తు అని చెప్పి ఇటువంటి జ్ఞానం లేని గోపవంశంలో అయితే మీకు కర్మ లేదంటున్నారు, జ్ఞానం లేదంటున్నారు కదా, ఇవన్నీ మీకు ఎట్లా ఇవ్వాలి పరికరాలు? మాకు అవన్నీ ఏమొద్దు స్వామి. ఎటువంటి జ్ఞానం లేనటువంటి గంధవాసన లేనటువంటి గోపవంశంలో నీవే వైకుంఠం నుండి కిందికి దిగొచ్చావు కదా, అంతకంటే అదృష్టం మాకేముంటుంది? నిత్య సూర్యుడు అందరూ కూడా నీ చేత సేవింపబడతారు. అటువంటి నీవు ఇక్కడ కిందికి వచ్చి చిన్న గోచి కట్టుకొని, ఒక పిల్లల గ్రోమలు పెట్టుకొని, చేతిలో కర్ర పట్టుకొని, యశోదా చేత కట్టించుకున్నావు, మేకొడితే కుట్టించుకున్నావు, గుద్దించుకున్నావు అని చెప్పి ఆవులకు నీవే పేర్లు పెట్టేవాడివి. అటువంటి నిత్య సూర్యుడిని పాలించే వాడివి ఇక్కడికి వచ్చి ఆవుల్ని పాలిస్తున్నావే స్వామి. ఆ ఆవులకి ఏ పేరు నీవు పెడితే అదే విధంగా పలికేటువంటివి. అటువంటి గోధూళిని నీవు శిరస్సు మీద ధరించుకున్నావు, గోపికల యొక్క గోధూళిని నీవు శిరస్సు మీద ధరించుకున్నావు. ఆవుల్ని కడుతుంటే ఆ గజ్జల శబ్దాన్ని నీవు సంతోషించావని చెప్పి ఎటువంటి అజ్ఞానం జ్ఞానం లేనటువంటి మా గోపవంశంలో జన్మించావే, మాకు కేవలం పాలు పెరుగు అమ్ముకోవడమే మా ధర్మం. అటువంటి నీవు వచ్చిన తర్వాత పాలు ఎంత ఉన్నాయో, పెరుగు ఎంత ఉందో, నెయ్యి ఎంత ఉందో తెలియని గొప్ప గో సంపదను కలిగించావు. అంతకంటే ఏం కావాలి? జ్ఞానం కావాలా, భక్తి కావాలా, ఇంకేం కావాలి? నీవే శ్రీవైకుంఠంలో నీవెంతే, శ్రీవైకుంఠం నీవుంటే పగటి పూట దీపం లాంటి వాడి. ఇక్కడ మేము మా ప్రాంతంలో అవతరించిన తర్వాత మా గోసంపద అంతా లక్ష్మీలాగా మారిపోయింది. అటువంటి రాత్రిపూట దీపాన్ని వెలిగిస్తే ఎంత జ్ఞానం వెలుగు వస్తుందో అటువంటి మా గోపవంశంలో పుట్టారు స్వామి, అంతకంటే అదృష్టం మాకేమిటని చెప్పి వీరందరూ కూడా ఆయి కులత్తిల్ ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయో కురై వండ్రం ఇల్లాద గోవింద, మాకు ఏం కోరికలు లేవు గోవిందా అని అంటున్నారు. అసలు స్వామికి గోవింద అనే నామం ఎట్లా వచ్చిందంటే గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తారు కదా, అప్పుడు వీళ్ళందరూ కూడా గోవిందా అని కీర్తించారనమాట. ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినప్పుడు వీళ్ళందరూ కూడా గోపికలందరూ కూడా నీ దేవుడువా, దానవుడువా, ఎటువంటి వైకుంఠం నుంచి వచ్చావా అంటే లేదు లేదు, నేను సాక్షాత్తు మానవ రూపంలో ఈ భూలోకంలో అవతరించాను, మీకోసమే అవతరించానని చెప్పి ఆనాడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినప్పుడు ఏ నామ సంకీర్తన చేశారు? గోవిందా అనే నామ సంకీర్తన చేశారు. వీరు ఏం చేస్తారు? పశువులను తీసుకుని వెళ్తారు. ఎటువంటి జ్ఞానం లేని వారు, భక్తి లేనటువంటి వారు ఎక్కడ పడితే అక్కడ ఆహారం తీసుకుంటారు. ఇక్కడ కూర్చోవాలి అక్కడ కూర్చోవాలని లేదు. మేము ఆవుల వెనకాల వెళ్తాం, నించొని తింటాం, ఒకసారి కూర్చొని తింటాం, మాకు ఎట్లా అవకాశం ఉంటే అట్లా తింటామని చెప్పి వీరందరూ కూడా గోవింద నామ సంకీర్తన చేశారు ఇవాటి రోజున. వెంటనే ఉందన్నోడురవేల్ నమక్కిం గొరిక్కవరియాలు అని చెప్పి, స్వామి ఇవాళ ఏదో నువ్వు వచ్చి గోపవంశంలో పుట్టి నీ అవతారం చాలించిన తర్వాత మరలా మేము మర్చిపోతాం అనుకోకండి. మేము మర్చిపోయినా నీవు మర్చిపోయేలాగా చేసేవాడివి కాదు స్వామి. ఇటువంటి సంబంధం ఎత్తైకు ఏరేరు పిరవకు. ఈ సంబంధం నీకు మాకు సంబంధం ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకి పల్లాండు పల్లాండుగా నీవేం చేసి ఉండాలి, ఏడేడు జన్మలకి నీకు మాకు సంబంధం ఎప్పుడు ఇట్లానే ఉండాలి. పొరపాటున మమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా కూడా మేము నిన్ను వదిలి ప్రాణాన్ని కూడా వదిలేస్తాం కానీ నిన్ను విడిచిపెట్టను స్వామి అని చెప్పి వీరందరూ కూడా గోవిందనామ సంకీర్తన చేసిన వెంటనే ఒకసారి కృష్ణ పరమాత్మకి వెంటనే కోపం వచ్చింది. అరియాద పిల్లైహలో మన్మిరాల్ అని చెప్పి నేను చెప్పుకున్నాను కదా, ఒక జైల్లో ఖైదీని పెడితే వాళ్ళకి నెంబర్లు ఇస్తారు కదా, అటువంటి నామములు కేశవ నారాయణ నామములు. కానీ గోవింద అంటే సుప్రీం నామం, చాలా ఉత్కృష్టమైనటువంటి నామం. అరివందు మిల్లాద వాయుకులత్తు అరియాద పిల్లైహలో మన్మిరాల్ అని చెప్పి కృష్ణుడు అంటాడు, నాకు ఇన్ని నామములు ఉన్నాయి కదా, మీరు ఇన్ని నామములు కీర్తించకుండా ఎందుకు గోవిందనామం కీర్తించకుండా మొదటి పాశంలో నారాయణ అన్నారు, క్షీరసాగర శయన అన్నారు, ఇంకా ఎన్నెన్నో చెప్పారు. అప్పుడు వీళ్ళంటున్నారు, స్వామి మేము ఆ అపచారం కూడా చేశాం. ఒక్కసారి అయితే ఎంత భక్తిలో ఉన్నారంటే చాలా పొరపాటు చేశామని ఒక్కసారి నారాయణ తప్పు చేసిన వాళ్ళం అనుకోండి, అట్లా నారాయణ ఎన్నిసార్లు అన్నాం, అట్లా చాలాసార్లు నారాయణ నారాయణ ఇంత తప్పు చేశామని చెప్పి, అంటే నారాయణ మంత్రం కంటే గొప్పది ఏంటి? గోవిందనామం అని అంటున్నారు. అంతేకాకుండా నీ నామ గోవిందనామ సంకీర్తనాన్ని వదిలిపెట్టి ఏమన్నాం? పిచ్చి పిల్ల అన్నాం, కోదు కలముడయ పావా ఎరుందిరాయన్నాం. అట్లా భాగవతోత్తమ అపచారం కూడా చేశాము స్వామి, అవన్నీ కూడా నీవేం పట్టించుకోకుండా కేవలం నిన్ను పొందాలనే కోరికతోనే ఇవన్నీ చేశామని చెప్పి ఎన్నిసార్లు అష్టాక్షరి మంత్రాన్ని, సాధారణంగా మంత్రరాజం గాయత్రి మంత్రం, తర్వాత అష్టాక్షరి మంత్రమే చాలా గొప్ప మంత్రం. ఆ అష్టాక్షరి మంత్రం అవతరించిన తర్వాత, కృష్ణుడు అవతరించిన తర్వాత అష్టాక్షరి మంత్రం కూడా చిన్నబుచ్చుకుందనమాట. గోవిందనామ సంకీర్తనం ఉంది. అంత గొప్ప గోవిందనామ సంకీర్తనను ఆయన కీర్తిస్తున్నావే తండ్రి అని చెప్పి, నీవే మాకు రక్షకుడివి, నీవే మాకు ఉపాయం, నీవే మాకు ఉపేయం, మాకు వేరే సాధనే లేదు, నీకు ఫలమే లేదు, ఇతరుల్ని ఆశ్రయించే వాళ్ళం కాదని చెప్పి, మాకు ఎటువంటి కర్మ లేదు, జ్ఞానం లేదు, భక్తి లేదు, ఆహార నియమములు ఏమీ లేవు, ఇంతకాలం నీ గోవిందనామ సంకీర్తన చేసి ఎన్నో తప్పులు చేశామయ్యా అని చెప్పి నిన్నటి పాశురంలో గోవింద, ఇవాళ పాశురంలో గోవింద అని చెప్పి మమ్మల్ని అనుగ్రహించు, మేము అజ్ఞానులం, చిన్న ఆడపిల్లలం, నీకోసమే వచ్చామని చెప్పి ఆనాడు ఒక మహాపురుషుడు మాంసాన్ని అమ్మేవాడు అన్నమాట. అతను మాంసాన్ని అమ్మినా కూడా తన ధర్మాన్ని పాటించి అమ్మేవాడు, ఎంతో మందికి ధర్మ సందేహాలు చేసేవాడు. విదురుడు ఎవరండి? వారింట్లో నీవు వెళ్ళి ఎంగిలి భోజనాన్ని స్వీకరించావు అని చెప్పి అటువంటి అజ్ఞానంలో పుట్టిన వాళ్ళం, మా గోపవంశంలో నీవు పుట్టావు, మాకే అదృష్టం అని చెప్పి ఇవాళ అరియాద పిల్లైగలో మందిరాలు ఇరైవా నీతారాయ్ పరే అని చెప్పి స్వామి మమ్మల్ని అనుగ్రహించి పరే అనే వాద్యమును మాకు అనుగ్రహించని చెప్పి ఇవాళ భాషలో మనం ఆలయానికి వచ్చినప్పుడు స్వామిని ఏ విధంగా కోరాలో ఇవన్నీ గోపికలు చెప్పారన్నమాట. ఏం చేయాలి రాగానే, స్వామి ఇంత దూరం వచ్చామంటే మేము మా ప్రయత్నపూర్వకంగా రాలేదు. తిరుమల వెళ్ళాలంటే ఎప్పటి నుంచో అనుకుంటాం, కానీ కుదురుతుందా? ఆ సమయం రావాలి, వెంకటేశ్వరుడు అనుగ్రహించాలి. అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ మీరు ఎంతమంది చూశారండి? కానీ ఆ సమయం వస్తేనే మనం వెళ్తాం. అంటే సమయం మనం అనుకూలిస్తామా, స్వామి అనుగ్రహించాలా? ఆ సమయం నీవే అనుగ్రహించాలి, ఆ శక్తిని నీవే కల్పించాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి? మాకు ఎటువంటి వేరే ప్రయోజనం ఏమీ లేదు, నీ పాదారవిందమునే ఆశ్రయిస్తాం, నీ ముఖ సౌందర్యాన్నే మేము సేవిస్తామని చెప్పి వచ్చి నీ మంగళం పాడడం అంటే ఏమిటి? నీ చిన్ని పాదములు ఎంత కందిపోయాయి స్వామి, మా కోసం శ్రీవైకుంఠం నుండి ఇక్కడికి వచ్చి ఎన్నో రూపాలు ధరించి మాకు సులభమైన రూపాన్ని అర్చావతార రూపాన్ని ధరించి ఎన్నో సేవలు చేయించుకుంటున్నావు స్వామి అని చెప్పి ఒకసారి స్వామికి మంగళం పాడి వీరందరూ కూడా పరే అనే వాద్యమును ఇవాళ పాశురంలో మరలా కోరారు. ఏ నామ సంకీర్తన చేశారు? నీవెన్ని క్షీరాబ్ది నారాయణ ఎన్ని మంత్రములు చేసినా అన్నిటికంటే గొప్ప నామం ఏమిటి? అటువంటి గోవిందుడి దగ్గర నుంచి మన గోదాదేవికి మాల వచ్చిందన్నమాట. అది మన జన్మ భాగ్య విశేషం. అక్కడికి వెళ్ళకపోయినా అక్కడి నుండి ప్రతినిధులుగా వచ్చారు కనుక అటువంటి మహాపురుషులు మరి కాసేపట్లో వేంచేయబోతున్నారు. అందరూ కూడా సావధానంగా కార్యక్రమాన్ని తిలకించండి. ఇవాళ వీరందరూ కూడా బృందావనం దివ్యదేశాన్ని కీర్తించారు. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకొని, స్వామి అవతరించక ముందు దండకారణ్యంలాగా ఉండేది. ఆయన పాదం మోపిన తర్వాత పచ్చగడ్డి, సలయేర్లు, సరస్సులతో నిండి ఉంది కనుక అటువంటి అజ్ఞానం అడవి లాంటి హృదయంలో కృష్ణనామం చేస్తే బృందావనం ఏ విధంగా పచ్చటి వాతావరణంగా మారిపోయిందో, మన హృదయంలో కూడా ఎప్పుడు లక్ష్మీనారాయణ అదే విధముగా ఉండాలి. అటువంటి బృందావనం ప్రాంతం లాగానే మన శరీరం అంతా కూడా భక్తి నిండి ఉండాలని చెప్పి అందరూ కూడా స్వామిని ప్రార్థిస్తూ ఒకసారి ఆ దివ్యక్షేత్ర నామానుసంధానం చేద్దాం. జై శ్రీరామ్. ఓం మధురాధిపతయే దేవకీనందనాయ దుష్ట వినాశకాయ శ్రీకృష్ణాయ నమః. ఓం మధురాధిపతయే దేవకీనందనాయ దుష్ట వినాశకాయ శ్రీకృష్ణాయ నమః. జయ బోలో బృందావన విహార శ్రీకృష్ణ గోవింద. జై శ్రీరామ్. అందరూ కూడా కూర్చో.